రాజకీయాల్లో కూడా అందరూ సచ్చీలురే ఉండరు. రాజకీయాల్లో కూడా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే చూసాం, ఒక పృథ్వీరాజు, లేదంటే ఒక అంబటి రాంబాబు, లేదంటే ఒక అవంతి శ్రీనివాసు, వీళ్ళ మీద వచ్చిన ఎలిగేషన్స్. ఆయన ఎవరు అనంతపురం హిందూపురం ఎంపీ మాధవ్ కానీ ఇలాంటి. ఓకే, అయితే అవి ఎంతవరకు వాస్తవం, ఆరోపణల, ఫేక్, ఇవన్నీ ఒక అవి పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ అంటే చాలా నిబద్ధత కలిగిన పార్టీ, భారతీయ జనతా పార్టీ చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ, హిందూ సాంప్రదాయాలను గౌరవించే పార్టీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ లాంటి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థతో కలిపి ముందుకు వెళ్తున్న పార్టీ. ఇటువంటప్పుడు ఆ నాయకులు కూడా చాలా క్రమశిక్షణగా ఉంటారని అనుకుంటారు అందరూ. కానీ కొంతమంది చేసే వ్యాఖ్యలు లేదంటే కొన్ని వెకిలి చేష్టలు ఇటువంటి ఆ పార్టీ పరువే తీసేస్తాయి. ఇప్పుడు తాజాగా ప్రియాంక గాంధీ బొగ్గ గురించి మాట్లాడాడు ఒక ఢిల్లీకి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నేత రమేష్ బిధూడి. ఇప్పుడు వివాదాస్పదమైన వ్యాఖ్యలుగా మారిన ఆయన చాలా సీనియర్ నేత, పైగా ఢిల్లీలో. తాజాగా ఆయన ఢిల్లీలోని కాల్కాజీ నియోజకవర్గం అభ్యర్థి ఆయన రమేష్ బిధూడి కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీపై కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రచారంలో భాగంగా అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత నియోజకవర్గంలోని అన్ని రహదారులను ప్రియాంక గాంధీ బొగ్గల్లా తీర్చిదిద్దుతాము అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. శుభ్రంగా నీట్గా అందంగా చేస్తాం, అద్భుతంగా చేస్తాం రోడ్లు, మేము వస్తే రోడ్లు వేస్తాం చెప్పి మధ్యలో ప్రియాంక గాంధీ బొగ్గలు ఎందుకు గుర్తొచ్చినాయి ఆయనకి? ప్రియాంక గాంధీ బొగ్గల గురించి ఎందుకు మాట్లాడడం? అది కూడా ఒక మహిళా నాయకురాలు. అంటే ఇక్కడ ఆయన సంస్కారం ఏంటి అనేది, భారతీయ జనతా పార్టీలో ఉండి ఒక సంస్కారవంతమైన నేతగా మాట్లాడాల్సింది పోయి అసలు ప్రియాంక గాంధీ బొగ్గల గురించి ఆమె చెక్కుల గురించి ఎందుకు మాట్లాడాలి అసలు? ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీలో కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం అవుతున్నాయి. ఒక రకంగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అలాగే కొంతమంది కాంగ్రెస్లో ఉన్న మహిళా నాయకులందరూ కూడా, నాయకురాళ్ళందరూ కూడా ఆయన మీద ఆయన దిష్టి బొమ్మను తగలెట్టడం, ఈ వివాదాలు అయితే నడుస్తున్నాయి. కాకపోతే ఇది ఒక రకంగా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందా లేదని, కాకపోతే ఈసారి రావాలి అనేది, ఎందుకంటే అక్కడ ఆప్ అధికారంలో ఉంటున్న నేపథ్యంలో ఎప్పటి నుంచో బీజేపీకి అక్కడ ఛాన్స్ రావట్లేదు. మొన్న ఈ ఆయన అరెస్ట్ చేయడం ఈ నేపథ్యంలో కాస్తంత కష్టపడుతుంది భారతీయ జనతా పార్టీ ఎలాగైనా. కాకపోతే ఇలాంటి వ్యాఖ్యలు ఇలాంటి వాళ్ళ వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత డ్యామేజ్ అయితే పార్టీకి జరగకుండా ఉండదు. మరి భారతీయ జనతా పార్టీ ఆయన మీద ఏమన్నా క్రమశిక్షణ చర్యలు ఏమైనా తీసుకుంటుందేమో.